సన్నిధిలో దేవుని మాటల కొరకు రోజు ఎంత టైం గడుపుతావమ్మా దేవునితో? అయ్యా ఎంత సమయం గడుపుతావు దేవునితో అంటే పొద్దున్న కాసేపు, సాయంత్రం కాసేపు. కొంతమంది పెద్ద మనసు కలిగిన వాళ్ళు ఉంటారు. పొద్దున్నే పనులు బిజీ కదా, అసలు చేయరు, ఏదో రెండు ముక్కలు అనుకుంటారు. సాయంత్రం కూడా పొద్దంతా చాకరీ చేసి వచ్చి ఉంటారు కదా, అలసిపోయి రెండు ముక్కలు అనుకొని పండుకుంటారు. కాపలా పెట్టి దేవుణ్ణి. పొద్దున్నే కూడా కాపలాన్ని పెట్టేది. పొద్దున్నే పనులకి వెళ్ళాలి కదా, పోయేదారిలో వచ్చేదారిలో నాకేం కాకుండా పెందలాడి పోకుండా కాపాడయ్యా. సాయంత్రం నిద్రలో చాలామంది పోతారు, అట్లా నేను పోకుండా తెల్లారులు కాపలా ఉండు. పొద్దున్నే కాపలా, సాయంత్రం కాపలా. కాపలా పెట్టడానికి పలకరిస్తారు దేవుణ్ణి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కాదు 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 కాదు, ఆయన సన్నిధిని కూర్చుండి కనిపెట్టుకొని ఆయన మాట వెల్లడగునంత వరకు కాచుకోవాలి. బైబిల్ మొత్తం మీరు చూడండి, ఎవరైనా సరే ఆయన దగ్గరికి వస్తే ఆయన వాక్ రిలీజ్ చేస్తే కార్యమైపోయింది. 5 రొట్టెలు 2 చేపలు, మీ దగ్గర ఏమన్నా ఉందా? ఇది ఉంది, తీసారా, పంచి ఇచ్చాడు. అక్కడ మాట పలికాడు, తండ్రి కృతజ్ఞతలు, అంతే. ఇస్తా ఉన్నాడు, వస్తా ఉన్నాయి. నిన్ను ఆత్మీయ విషయములో సంపన్నుడిగా సంపన్నురాలిగా చేయగలుగుతాడు, భౌతిక విషయంలో కూడా ఆ కృప నీకు ఇవ్వగలుగుతాడు ఆయన. దరిద్రతలో, శాపంలో, దైన్య స్థితిలో, దేహి అనో ఎవరి దయకో కాచుకునే స్థితిలో నువ్వు ఉండటం ఆయన ఇష్టపడేది కాదు. ఆశీర్వాదకరముగా ఉండుటకు, ఆశీర్వాదానికి వారసులగుటకు దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. శాపగ్రస్తమైన జీవితాలు అనుభవించడానికి కాదు. నీవు ఆశీర్వదించబడి ఆ ఆశీర్వాదంలోనిది అనేకులకు నువ్వు ఇచ్చినట్లు నువ్వు దీవెనకరంగా ఉండాలనేది దేవుడు హృదయపూర్వకంగా కోరుకునేది. నాకు తెలిసి నేను అంతే. మరి నా బిడ్డల విషయంలో నేను అంతే కోరుకుంటాను. నా కొడుకు అడుక్కునే స్థితిలో ఉండాలని నేను ఎప్పుడైనా అనుకుంటానా? ఒకవేళ నా కుమార్తె ఉంటే నా కుమార్తె అడుక్కునే స్థితిలో, దీన స్థితిలో, దేహి అనే స్థితిలో, శాపగ్రస్తమైన స్థితిలో, దరిద్ర కొట్టు స్థితిలో ఉండాలని నేను కోరుకుంటానా? కోరుకోను. నేను ఒకవేళ దీన స్థితిలో ఉన్న నా బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలని నేను వారి కోసం కష్టపడతాను. మరి మీరు కూడా అంతేనా నేను అనుకుంటున్నా. మరి మీరు కూడా అంతేనా? మీ పిల్లలు బాగుండాలని అని కోరుకుంటారా, లేకపోతే దరిద్రులై నానా బాధలు పడాలని కోరుకుంటారా? మనుషులంగా మరి మనమే మంచి ఈవులను బిడ్డల కోసం ఆలోచించినప్పుడు మరి ఆయన ఏం కోరుకుంటాడు? మీరందరూ అగసాట్లు పాలు కావాలి, శాపగ్రస్తంగా ఉండాలి, అడుక్కునే స్థితిలో ఉండాలి, అప్పుల పాలై ఉండాలి, దరిద్రతలో ఉండాలి, శాపాన్ని అనుభవించాలి, రోగిష్టోళ్ళై ఉండాలి, అట్లా ఉండాలని దేవుడు కోరుకుంటాడా? నీకు దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా నీవు సుఖముగా అనుభవించాలని ఆయన కోరుకుంటాడు.
నీకు ఇచ్చిన ఆత్మీయ భౌతిక రెండు జీవితాల్లో నీకు నెమ్మది ఇవ్వాలని ఆయన ఆశిస్తాడు. ఆయన వాక్కు పలికితే నీ శాపము దీవెనగా మారింది, నీ ఓటమి గెలుపుగా మారింది. ఆయన నీకు ఇచ్చిన ఆశీర్వాదకరమైన దానిలోనిది అనేకులు పొందినట్లుగా నీకు సమృద్ధి ఉంటుంది, సమృద్ధి ఉంటుంది. అయితే దానికి ముందు నీవు చేయాల్సింది ఒకటి ఉంది. ఆయన ఆశీర్వాదకరమైన వాక్కు నీ కొరకు పలుకున్నట్లు నీవు ఆయన పాద సన్నిధిని ఆశ్రయించాల్సి ఉంటుంది. తరచూ నీవు ఆయనను కదిలించాల్సి ఉంటుంది. ఇటు స్పిరిచువల్గా కూడా. ఇప్పుడు నేను ఆశీర్వదించబడ్డానండి, నా ఆశీర్వాద సమృద్ధిలో నుంచి మీరు తాగుతున్నారు. నేను వాక్యం అందిస్తున్నా అనుకోండి, నా నోట నుండి దేవుడు కొన్ని మాటలు పలుకుతున్నాడు. నేను ముందుగా వాటిని స్వతంత్రించుకున్నాను. కాస్త కూస్తో నాకు ఆ సమృద్ధిని ఇచ్చాడు. అందులో నుంచి కొన్ని మీకు అందిస్తున్నాను. అవి మీకు ఉపయుక్తములై ఆశీర్వాదకరంగా మీరు ఆత్మీయ జీవితంలో ఉన్నారు.